అన్నా అన్నా, షాప్లో ఎవరు లేరా?
సరుకులు కొనటానికి వచ్చామన్నా, ఎక్కడున్నారు?
అన్నా రా అన్నా.
అన్నా ఎక్కడన్నా? అన్నా ఎక్కడన్నా? రా అన్నా త్వరగా. అన్నా ఎక్కడన్నా?
అన్నా
బయటికి రా అన్నా.
అక్కడెలా పెట్టావురా?
రే రే అన్నొస్తున్నాడు రా.
ఎక్కడికి వెళ్ళామన్నా?
తింటున్నారా?
ఏందన్నా నువ్వు షాప్ ఇట్ట వదిలేసిపోతే ఎట్టా? మేమున్నాం కాబట్టి సరిపోయింది. ఎవరైనా వచ్చి షాప్లో దొంగతనం చేస్తే?
ఆ పైవాడు చూస్తూనే ఉంటాడు కదరా.
నువ్వు మరీ అన్నా ఆ దేవుణ్ణి నమ్ముకునే బదులు ఒక సీసీ కెమెరా పెట్టించుకోవచ్చు కదా.
ఆల్రెడీ పెట్టించాను కదరా.
అన్నా నమస్తే అన్నా. అన్నా నేనే అన్నా కిరణ్ కుమారు.
అన్నా ఇవి రెండు తీసుకున్నా, ఇదొకటి తీసుకున్నా, ఇది కూడా,
ఇది 30, అది 80,
ఇది కూడా అన్నా.
మొత్తం 450. అబ్బా
అయిందన్నా.
సరేరా.
అన్నా సీసీ కెమెరా రికార్డింగ్లోనే ఉందా?
2 నెలలుగా రిపేర్లో ఉందిరా. 2 నెలలుగా రిపేర్లో ఉందిరా. మెకానిక్కి చెప్తే ఇంతవరకు రాలేదు.
ఎగసిపడే అల కోసం దిగి వస్తుందా ఆకాశం, తపన పడి ఏం లాభం?
సబ్స్క్రైబ్.